మాట్లాడుతున్నామండి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నామండి. మాకు కాదని ఈ ఏఎన్ఎంస్ చేసిన వాళ్ళకి ఇన్ సర్వీస్లో టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చి గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. ఈ జీవో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా కంటిన్యూ చేస్తుంది. దీనికి మేము చాలా ఖండిస్తున్నామండి. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఈ జీవోని రద్దు చేసి ఆ రెండు వేల ఐదు వందల పోస్టులు మాకి మా క్వాలిఫైడ్ సర్టిఫికేట్ స్టాఫ్ నర్స్ ఉన్నారు కావున మాకి ఆ- ఆ పోస్టుని ఇప్పించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని దృష్టికి చేస్తున్నాము. ఇంతకు ముందే చాలా ఆ, నాయకుల్ని కలిసాము. పేపర్ వరకు జరుగుతుంది కానీ ఇప్పుడు వరకు మాత్రం ఇది ముందుకి అడుగుపడట్లేదు. కోర్టులో ఎన్నో కేసులు ఉన్నా ఇది ప్రభుత్వం ఎలా మరి ఈ జీవో రిలీజ్ చేసి వాళ్ళకి ఇవ్వాలనుకుంటుందో మాకైతే అర్థం కాదు. కావున ఇది ఇలా ముందు ముందు ఇదే జరిగినట్లయితే మేము స్ట్రేట్ వైడ్గా మేము ఆ, ఆ, ధర్నాలు చేసి మేము ఎంత ఎంత దూరంకైనా మేము స్టాఫ్ నర్సులుగా
నష్టపోతారు నర్సింగ్ వ్యవస్థ
మీకు కావాల్సిన ప్రమోషన్స్ ఏంటి?
మాకు ప్ర- మాకు కావాల్సిన ప్రమోషన్ ఏంటి అంటే మాకు రెగ్యులరైజేషన్ ఫస్ట్ కావాలి.
రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ కావాలి.
రెగ్యులరైజేషన్ ఫస్ట్ కావాలి, తర్వాత అది ప్రమోషన్ వస్తుంది. మాకు ఏంటంటే ఇప్పుడు దాకా మగ్గిపోతున్నాం.
వాళ్ళకి చాలా కాంట్రాక్ట్ వ్యవస్థలోనే మరి
ఎనిమిది తొమ్మిది పదిహేను సంవత్సరాల కాంట్రాక్ట్లోనే మగ్గిపోతున్నాం. ముసలు కూడా అయిపోతాం. కానీ మాకు ఇప్పుడు వరకు ఆ, ఎప్పుడో రెండు వేల పది పది పదిలో రెగ్యులరైజేషన్ నోటిఫికేషన్ వేస్తారు.
రెగ్యులర్ అవ్వలేదు. నోటిఫికేషన్ ఇప్పుడు వరకు రెగ్యులర్ నోటిఫికేషన్
ఇప్పుడు దాకా నోటిఫికేషన్ లేదు. అది ఏం పద్ధతి అండి? డాక్టర్కి ఇన్ సర్వీస్లో two years duty train sorry regularisation చేస్తే ఇప్పుడు వరకు మాకు ఎందుకు ఇవ్వట్లేదని మేము చాలా ఆందోళన చెందుతున్నామండి.
regularisation
గవర్నమెంట్ సార్
దూర ప్రాంతాల నుంచి వచ్చి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
దూర ప్రాంతాల నుంచి వచ్చే విధంగా ఇబ్బంది పడుతుంది.
చాలా బాధపడుతున్నామండి. ఎక్కడెక్కడ నుంచి మేము వచ్చి పని చేస్తున్నాము.
సాలరీస్ కూడా ఇన్ టైంకి.
ఏ, ఆ, ని- రెంట్లు కట్టుకుంటూ మాకు చాలి చాలని జీతాలతో మేము బాధపడుతున్నాను. ఇది గవర్నమెంట్ దయచేసి ఈ గవర్నమెంట్ అయినా తెలుగుదేశం గవర్నమెంట్ అయినా దీన్ని కన్సిడర్ చేసి మా యొక్క బాధకుల సాధనని తీర్చాలని మనం చేస్తున్నాం. ఇది.